Hello guys, welcome back to Shiva Vibes. Devara new poster అభిమానులకి నచ్చలేదు. అసలు ఏంటి భయ్యా ఈ టాక్? అసలు అసలు ఎందుకు ఇంత బాగున్న పోస్టర్ ని కూడా ఇంత నెగిటివ్ చేయాలని ఎందుకు ఆతృతంగా చూస్తున్నారో నాకైతే అసలు అర్థం కావడం లేదు భయ్యా. కొంతమంది యాంటీ ఫ్యాన్స్ అదే పని ట్రోల్ చేస్తున్నారంటే అది ఓకే, పర్వాలేదు. ఎందుకంటే ఎన్టీఆర్ ఫ్యాన్స్ కూడా అదే పని ట్రోల్ చేస్తున్నారు, మహేష్ బాబు ఫ్యాన్స్ ని అండ్ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ని వాళ్ళు కూడా వీళ్ళని అదే పని ట్రోల్ చేస్తారు. అది కామన్, అదే ఎవరి ఫ్యాన్స్ కైనా తప్పదు. కొన్ని యాంటీ ఫ్యాన్స్ ని పక్కన పెడితే కొన్ని వెబ్సైట్స్ మాత్రం మరీ దారుణంగా దిగజారిపోయి అయితే అభిమానుల్ని నిరాశపరిచిన న్యూ పోస్టర్. సో అభిమానులకి ఎవరికి ఈ పోస్టర్ నచ్చలేదు, కనీసం గ్లిప్స్ అయినా సాటిస్ఫై చేస్తుందేమో చూడాలి. అసలు ఎవడు చెప్పాడు భయ్యా నీకు? అసలు అభిమానులకు నచ్చలేదని ఎవరు చెప్పారు? అసలు వీళ్ళకి రెఫరెన్స్ అంటే కూడా నాకు అర్థం కావాలి భయ్యా. నేనైతే నిజంగా ఎన్టీఆర్ ఫ్యాన్స్ కి నచ్చలేదేమో అని కొన్ని వెబ్సైట్స్ తిరిగేసా భయ్యా. అండ్ ఈ పోస్టర్ కింద కామెంట్లు కూడా చూసాను అనమాట. ఈ కామెంట్లు చూస్తే ఫుల్ పాజిటివ్ గా ఉన్నాయి. ఎన్టీఆర్ ఫ్యాన్స్ ప్రతి ఒక్కరు కూడా చాలా పాజిటివ్ గా రెస్పాన్స్ అయ్యారు, చాలా బాగుందని ఇలాగే రెస్పాన్స్ అయ్యారు తప్ప ఎక్కడ కూడా ఒక నెగిటివ్ పాయింట్ కూడా లేదు, ఒక నెగిటివ్ కామెంట్ కూడా లేదు. కొంతమంది అయితే మరీ దిగజారిపోయి ఎప్పుడో వచ్చిన వాల్తేరు వీరయ్య పోస్టర్ స్టిల్ తీసుకొని ఇది ఇది పక్కన పెట్టి అరే యాస్టిస్ దింపేశారా అని పెడుతున్నారు. అసలు నిజంగా భయ్య వాల్తేరు విఎఫ్ఎక్స్ ఏంది, అసలు ఇక్కడ దేవర విఎఫ్ఎక్స్ ఏంది అర్థమైతలే. హాలీవుడ్ రేంజ్ విఎఫ్ఎక్స్ ని జస్ట్ పోస్టర్ లోనే చూసాం మనం, అందులో ఏ డౌట్ లేదు. అది వీళ్ళకి కనపడలేదా అని నాకు డౌట్ వస్తుంది. అండ్ చాలా మంది అయితే ఇలా పోస్టర్లు పక్కన పక్కన తండేలు అనే నాగచైతన్య సినిమా పోస్టర్ పెట్టి అండ్ ఇక్కడ వాల్తేరు వీరయ్య పోస్టర్ పెట్టి మధ్యలో ఇక్కడ ఎన్టీఆర్ ఫోటో పెట్టి ఇలా ట్రోలింగ్ చేస్తున్నారు అనమాట, ఏది బాగుంది అని. అస్సలు వీటికి దానికి పొంతనే లేదనమాట. ఇది ఏకంగా హాలీవుడ్ రేంజ్ విఎఫ్ఎక్స్ ని ఇప్పుడు చూపించబోతున్నారు. అసలు ఇదంతా హేట్ ని పక్కన పెట్టి ఈ సినిమాని ఎంకరేజ్ చేస్తే చాలా బెస్ట్ భయ్యా చాలా ఉంది. ఎందుకంటే Game of Thrones level V F X ని ఇప్పుడు మనం చూడబోతున్నాం. అలాంటి విజువలైజేషన్ ని చూపించబోతున్నాడు కొరటాల అయితే. అదే కాక ఆచార్య లాంటి ఫ్లాప్ తర్వాత ఇట్లాంటి అటెంప్ట్ చేస్తున్నాడు. సో మనము కనీసం ఎంకరేజ్ చేయకుండా పర్లేదు, డిస్కరేజ్ చేయకూడదు. సో ఇలాంటి హేటర్స్ మీద ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఎప్పుడు రియాక్ట్ అవుతున్నారు, బట్ ఇలాంటి హేటర్స్ మాత్రం ఇంకా తగ్గరు, అలాగే పెరుగుతూనే ఉన్నారు. సో devara poster వచ్చిందని ట్రోల్ చేస్తున్నారు. రేపు గుంటూరు కారం సినిమా రిలీజ్ అవుతుంది, అప్పుడు కూడా ఆ ట్రోల్ మొదలు పెడతారు. నెక్స్ట్ ఓజీ సినిమా, నెక్స్ట్ ఈ పుష్ప సినిమా, ఇలా ఇలా కంటిన్యూ అవుతూనే ఉంటుంది. కానీ మన తెలుగు సినిమా లవర్స్ కి మాత్రం అస్సలు బుద్ధి రాదు, కామన్ సెన్స్ కూడా రాదు. ఇలాంటి పోస్టర్లు కూడా బాగలేదు అనే వాళ్ళకి ఇక బుద్ధి ఎక్కడుందో వాళ్ళకే అర్థం కావాలి. సో ఇలా ఇలాంటి వెబ్సైట్లని ఎంత డిస్కరేజ్ చేస్తే అంత బెస్ట్ భయ్యా. సో మొత్తానికి మీరేమంటారు గైస్ ఈ పోస్టర్ పై? తప్పకుండా మీ ఒపీనియన్ అనేది మన కామెంట్ లో తెలియచేయండి. And please subscribe to Shiva Vibes.